Praise the Lord. ప్రభు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం కీర్తనలు 17వ అధ్యాయము 6వ వచనం. నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు. ప్రభుకు స్తోత్రం. కీర్తనకారుడు ఈరోజు మాట్లాడుతున్న వాగ్దాన సందేశం, నేను నీకు మొరపెట్టుచున్నాను, నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు, నాకు చెవియొగ్గి నా మొర ఆలకించుము అని మాట్లాడుచు ఉన్నాడు. Praise the lord. ప్రభు నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు. మనం ఎప్పుడైతే మొరపెడతామో ప్రభు ఉత్తరం ఇస్తాడు. నీ ప్రార్థనలకు ప్రభు ఉత్తరం ఇచ్చునుగాక. నీ ప్రార్థనలకు దేవుడు జవాబు ఇచ్చునుగాక. అయితే దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలంటే, ఉత్తరం ఇవ్వాలంటే నీవు ప్రభువుకి ఇష్టంగా ఉండాలి. మొదటి పాయింట్. ఆజ్ఞల ప్రకారంగా జీవించాలి. ఆజ్ఞలను ప్రథమంగా ఎంచుకోవాలి. విధేయత కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇస్తాడు. ప్రభు ఇట్టి వాక్యం దీవించును గాక. ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. Amen.